Katamarayudu విడుదలై 10 రోజులు పూర్తయింది. ఈ సినిమాకు వచ్చిన టాక్ కు కలెక్షన్స్ కు సంబంధం లేదు. ఈ సినిమా థియేట్రికల్ రైట్స్ 85 కోట్లకు అమ్మారు. అంత రేటుకు అమ్మారు, కొన్నవారికి సొమ్ములవుతాయా అని ముక్కున వేలేశారు అపోజిషన్స్ వారు. పైగా 30 కోట్లు ఖర్చు పెట్టి 115 కోట్లు రాబట్టుకున్నారు అని విమర్శకులు కూడా విమర్శించారు. కొన్న డిస్ట్రిబ్యూటర్స్ కు నష్టాలు మిగులుస్తుందని జోస్యాలు కూడా చెప్పారు. ఈ లెక్కల్ని కట్టిన మేధావులు ఒక్కటి మాత్రం మర్చారు, అదే పవర్ స్టార్ స్టామినా. అదొక్కటే కాటమరాయుడికి రక్షగా నిలిచింది. వన్ మ్యాన్ షో, ఒకే ఒక్కడు అంటే కాటమరాయుడు. థియేటర్లో తన స్టైల్ తో అభిమానుల్ని మురిపించేశాడు. పైగా సినిమా విడుదల తేదీ కూడా కలిసొచ్చింది. మొదటి రోజు దెబ్బతో కలెక్షన్స్ రికార్డుల వరద పారింది. మొదటి 3 రోజుల్లో 100 కోట్ల గ్రాస్ నూరెళ్ల పెట్టారు అందరూ. తేరుకునేలోగానే సంవత్సరాది పండుగ వచ్చింది. అప్పటికే 6 రోజులు పూర్తయ్యాయి. బయ్యర్స్ కు పెట్టిన పెట్టుబడిలో 70% రికవర్ అయింది. తరువాత వీకెండే శనివారం ఆదివారం, దాంతో 85% రికవరీ. నిన్నటికి 10 రోజులు పూర్తయింది. ఈ 4 రోజులు మరో 6 కోట్లు రాబట్టింది. దాంతో 74 కోట్ల షేర్ 10 రోజుల్లో వచ్చేసింది. ఇక మిగిలింది 11 కోట్లు. ఇప్పటికీ పెద్ద సెంటర్స్ లో 2-3 థియేటర్లలో కాటమరాయుడు రన్ అవుతుంది. ఈ 11 కోట్లు ఈ వీకెండ్ అంటే శని ఆదివారాలకు పూర్తయిపోతుంది. అంటే 85 కోట్లు సేఫ్. ఇప్పుడు చెప్పండి, ఈ సినిమా హిట్టా ఫట్టా? ఇదే టాక్ వేరే ఏ హీరోకైనా వచ్చుంటే అది 40 కోట్ల దగ్గరే ఆగిపోయేదేమో. ఓ హీరో స్టామినాను కొలిచే సాధనంగా కాటమరాయుడు ఉపయోగపడిందని సినీ మేధావులు సైతం చెప్తున్నారు. ఈ చిత్రం గ్రాస్ కలెక్షన్స్ 170 కోట్ల పైచిలుకు రాబట్టుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్తున్నారు సినీ మేధావులు. బాహుబలి 2 సినిమా వచ్చే వరకు థియేటర్లలో పెద్ద సినిమాలు ఏమీ లేవు. విమర్శించే వాళ్ళు ఈ విషయం మర్చిపోకండి.